కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala sitharaman రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఇందులో ప్రస్తావించిన అంశాలు, కేటాయింపులపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల సమయంలో ఆశించిన స్థాయిలో కేటాయింపులు లేవు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ సమయంలోనే రైల్వే బడ్జెట్ లో తెలుగు రాష్ట్రాలకి చేసిన కేటాయింపులపైన రైల్వే మంత్రి Ashwini Vaishnav క్లారిటీ ఇచ్చారు. గతం కంటే అంచనాలు పెరిగినట్టు వెల్లడించారు. తెలంగాణలో రైల్వేల అభివృద్ధికి ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు ప్రకటించారు. రాష్ట్రంలో వంద శాతం విద్యుదీకరణ పూర్తయిందని రైల్వే మంత్రి Ashwini Vaishnav పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైల్వేపై పెట్టుబడులు గణనీయంగా పెరిగాయి అన్నారు. కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీకి పీఎం శంకుస్థాపన చేసినట్టు చెప్పారు. ప్రాజెక్టు పనులు శరవేగంగా జరుగుతున్నాయని వెల్లడించారు. ఇక ఇప్పుడు Andhra Pradesh విషయానికి వస్తే విశాఖ రైల్వే జోన్ కోసం యాభై మూడు ఎకరాల భూమిని ఇవ్వాలని Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినట్టు వెల్లడించారు. కానీ ఏపీ ప్రభుత్వం తమకి ఇంకా ఎలాంటి భూమి అప్పగించలేదు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ పూర్తి చేసి కేంద్రానికి అప్పగిస్తే పనులు వెంటనే ప్రారంభిస్తామన్నారు. అలానే విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు కోసం డిపిఆర్ సైతం సిద్ధమైందన్నారు. Andhra Pradesh లో రైల్వేల అభివృద్ధికి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించినట్టు మంత్రి తెలిపారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు ఇచ్చినట్టు తెలిపారు. అప్పటి నుంచి Andhra Pradesh కి నిధులు పెంచుతున్నట్టు పేర్కొన్నారు. ఏడాదికి రెండు వందల కిలోమీటర్ల ట్రాక్ పనులు జరుగుతున్నట్టు వెల్లడించారు. ఇక ఏపీలో తొంభై ఎనిమిది శాతం విద్యుద్దీకరణ పూర్తయినట్టు మంత్రి Ashwini Vaishnav వివరించారు. ఇక Ashwini Vaishnav చేసిన వ్యాఖ్యలపై TDP సోషల్ మీడియా విభాగం స్పందించింది. రైల్వే జోన్ కి ప్రధాన అడ్డంకి వైఎస్ జగనేనని, కేంద్రం యాభై మూడు ఎకరాలు అడుగుతున్నా ఇంతవరకు ఇవ్వకపోవడం జగన్ ప్రభుత్వం వైఫల్యానికి నిదర్శనమని తెలుగుదేశం పార్టీ పేర్కొంటోంది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పంచుకోండి.